ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో మంచి దట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కుర్మతి కోడి ఫ్రెండ్స్ మీకైతే కనిపిస్తుంది ఈ వీడియోలో. కుర్మతే కదా
కురుమింతే
జబర్దస్త్ ఫ్రెండ్స్. మరి చూసారు కదా, కోడి అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. వెనక ముందు భాగాలు కానివ్వండి, అలాగే దీని కలబాలు కానివ్వండి. ఏనా మనదేనే?
మనదేనా?
సింగిల్ ఉందా?
సింగిల్ ఆరు బండ్లు.
ఎన్ని బాల్తో ఉందినా? ఆరు బాల్తో ఉందా? ఏం చెప్తుంది మరి రేటు?
అరవై ఐదేనా?
అరవై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలు అని చెప్తున్నారు. మరి సేదెప్ప కూడా కదా? సేదెప్ప కూడా బాబోతే దగ్గర భరోసా గ్యారంటీనా?
ఏ చేద్దాం. బాగా బాగా గ్యారెంటీ.
ఏ పక్క వస్తుంది గెలంలా?
రెండు తుక్కులు.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిలకలు.
చిలకల్దాన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నజీర్. నజీర్.
నజీరా? రైతులే వ్యాపారం?
రైతులే.
రైతులేనా? అరవై ఐదు రేటు?
అరవై ఐదు.
మరి ఫిక్స్ రేట్ అరవై లోపల ఏమైనా ఇచ్చినా పైన? అరవై లోపల ఏమైనా ఇచ్చినా పైన బేరం ఉంటుంది అంటాం.
వచ్చి మాట్లాడదాము.
మీ నెంబర్ చెప్పు.
Nine five one five double zero seven three two six
Nine five one five double zero seven three last two six right.
two six.
Friends మరి చూస్తున్నారు దీని వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా కావాలంటే మరి నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరి ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై రెండవ తేదీ, మరి ఒకటే నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching Gana farmer Creations friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.